హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా పూజ చేసుకున్నారండి? మేమైతే చాలా బాగా చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. వరలక్ష్మీదేవికి ఎంత అలంకరించినా తక్కువేనండి. మాకు వచ్చిన విధంగా మాకున్నంతలో మేము ఆ తల్లిని పూజించుకోవడం జరిగింది. ఆ తల్లి కటాక్షం అందరి మీద కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు చాలా హ్యాపీ. ఈ రోజైతే తాంబూలాలు ఇచ్చుకోవడం జరిగింది. ఈరోజు తాంబూలాలకు వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువు కూడా అమ్మవార్లు అన్నమాట. కంపల్సరీగా ఈ వ్రతం అందరూ చేసుకోవాలి. చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా సిరి సంపదలతో ఉంటారండి. ఈ వరలక్ష్మి వ్రతం మా ఇంటి మహాలక్ష్మి ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి ఫ్రెండ్స్ కామెంట్స్. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. మా ఇంటి మహాలక్ష్మిని చూసేయండి.
ఉమ్, రాయి గంధం కూడా.
నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉంది.
పెడతాను.
అసలు ఈ వరలక్ష్మి పూజ వస్తుందంటే ముందు తోరాల గురించి చాలా ఇష్టంగా ఉండేదన్నమాట. తోరాలు మా అమ్మగారు గౌరమ్మ తోరం నాకే కావాలని చెప్పి అనేదాన్ని అనమాట నేను. కాబట్టి తోరాలు పండగ అనేదాన్ని చిన్నప్పుడు.
మేము ఎక్కడ ఇస్తున్నాను అందరికీ, నాకు అక్కడ నుంచుంటున్నారు.
ఈ వరలక్ష్మి పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజైతే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా ఇంటి మహాలక్ష్మిని చూసేయండి. ఓకే, నా ఛానల్ తప్పనిసరిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడేనండి
ఓకే, Thank you అండి.
నాకు గుర్తు. మరి పలానా వీధిలో ఉన్నాను, నేను ఇచ్చుకున్నాను, నా ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పుకోవద్దు.
ఆ తల్లి దయ అన్ అన్ని వేళలా అందరికీ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా మరీ మరీ మరి ఒక్కసారి కోరుకుంటున్నానండి.
నేను చెప్పను, మర్చిపోయానే ఒకసారి. కవర్ మాకు గుర్తుగా ఏ వీధిలోకి వెళ్ళినా గుర్తుగా వీడియో ఉంచుకోండి.
అలాగే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలామందికి పాలవీలు కట్టుకునే ఆనవాయితీ ఉంటుంది. మాకైతే పాలవీలు కట్టుకునే ఆనవాయితీ లేదండి, కలసం పెట్టుకుంటాము.
తీస్తున్నాను.
చాలామందికి కలసం కూడా ఆనవాయి లేదంటున్నారు. ఓకే అండి.